అంగనవాడీ టీచర్ల పట్ల కుల వివక్ష నిజమే. జిల్లా SC ST vigilance and monitoring committee నిర్ధారణ. చిన్న బెండరను సందర్శించిన సభ్యులు. వాంకిడి మండలంలో చిన్న బండార గ్రామంలో అంగన్వాడీ టీచర్గా విధులు నిర్వహిస్తున్న ఇరగపు లక్ష్మి పట్ల గ్రామస్తులు పలు కుల వివక్షను చూపుతున్నట్లు తమ పరిశీలనలో తేలిందని కొందరు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా SC ST vigilance and monitoring committee సభ్యులు పేర్కొన్నారు. ముఖ్యంగా వాంకిడి మండలంలోని చిన్న బెండర గ్రామాన్ని సందర్శించి అక్కడ చోటు చేసుకున్న విషయంపై విచారణ జరిపినట్లు తెలిపారు. చిన్న బెండర గ్రామం మొత్తం బీసీ ఇక్కడ వారే కులస్తులు నివసిస్తూ ఉండగా 5 సంవత్సరాలుగా క్రితం ఎగరపు లక్ష్మి అనే దళిత మహిళ ఇక్కడికి అంగన్వాడీ టీచర్గా బదిలీపై వచ్చారు. అప్పటి నుంచి అడపాదడపా కులవివక్ష ప్రదర్శిస్తున్నప్పటికీ అంగన్వాడీ టీచర్ లక్ష్మి దాన్ని పట్టించుకోలేదు. కానీ ఇటీవల సమస్య తీవ్ర రూపం దాల్చిందని, గత కొన్ని రోజులుగా ఆమె వండించిన అన్నం కూడా గ్రామస్తులు తినకుండా బహిష్కరిస్తూ వస్తున్నారని, గ్రామంలో నిర్మించిన ఆంజనేయ స్వామి గుడి పనుల కొరకు ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన మేస్త్రీలు కూలీలను కూడా గదిలో ఉంచడానికి అనుమతించాలని చెప్పేసి గ్రామస్తులు అంగన్వాడీ కార్యకర్తలను ఆదేశించారు. దీనికి ఆమె ఒప్పుకోకపోవడంతో అంగన్వాడీ గది తాళాలు పగలగొట్టి మేస్త్రీలు కూలీలు గ్రామస్తులు అందులో ఉంచారు. ఈ విషయంపై అంగన్వాడీ టీచర్ తమ పై అధికారులకు సమాచారం ఇచ్చి గ్రామస్తుల మాటను కాదనడంతో ఆమె కథ మొదలైందని, ఈ కథ మొదలైందని వారు పేర్కొన్నారు. కాగా గ్రామాన్ని సందర్శించిన కమిటీ ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళినట్లయితే వారు పేర్కొన్నారు. అదేవిధంగా గ్రామంలోని పరిస్థితిని స్థానిక వాంకాడి ఎంఆర్ఓ, అదేవిధంగా సిఐ సత్యనారాయణ దృష్టికి తీసుకెళ్లినట్లు కూడా చెప్పారనమాట. అయితే గ్రామంలో అవగాహన కార్యక్రమం నిర్వహించడంపై వారితో మాట్లాడినట్లయితే వారు తెలిపారు. ఈ సందర్భంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ ఉపాధ్యాయ అట్రాసిటీ విజిలెన్స్ కమిటీ సభ్యులు మిగిలిన వారు కూడా ఇందులో పాల్గొన్నారు. అయితే అక్కడ ఉన్నవారు ఊర్లో వాళ్ళందరూ కూడా ఇక్కడ అవగాహన అయితే కలిగిస్తామని, కుల వివక్ష అనేది లేకుండా చేస్తామని చెప్పేసి అంగన్వాడీ టీచర్లకు సంబంధించి హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.